రియల్ ఎస్టేట్ వ్యాపారుల చేతిలో బందీ అవుతున్న దుందుబి నది ఇంతకు ఎక్కడంటారా? mahabubnagar జిల్లా జడ్చర్ల మండలం కుర్వగడ్డపల్లి గ్రామ శివారులో జాతీయ రహదారి 167కు అవతల యువతల రియల్ ఎస్టేట్ వ్యాపారులు దుందుబి నది పరివాహక ప్రాంతంలో పునాదులు కట్టారు. అక్రమార్కుల చెరలో వాగు పరివాహక ప్రాంతం దర్జాగా నడివాగులోకి చొచ్చుకొచ్చి ప్రహరీ నిర్మాణం. చెరువులు, కుంటలది సైతం ఇదే పరిస్థితి. జాతీయ రహదారి బ్రిడ్జికి పొంచి ఉన్న ముప్పు, తారాస్థాయికి చేరిన రియల్ వ్యాపారుల బరితెగింపు. జడ్చర్ల నియోజకవర్గంలో రియల్ వ్యాపారులు బరితెగింపు తారాస్థాయికి చేరింది. ప్రభుత్వ భూములు, అసైన్డ్ భూములు, భూదాన్, దేవాలయ భూములకు ఎసరు పెట్టిన అక్రమార్కులు వాగులు, వంకలు, చెరువులు, కుంటలపై పడ్డారు. ఇప్పటికే రియల్ భూములు ఎక్కడికక్కడ చెరువులు, కుంటలు, గుట్టలు ఉనికి కోల్పోగా భూగర్భ జలాలకు ఆయువుపట్టుగా ఉన్న దుందుబి వాగును సైతం చెరపట్టారు. ఈ ప్రాంతంలో ప్రధానమైన దుందుబి వాగుకు ముప్పు వాటిల్లే విధంగా అక్రమార్కులు చెలరేగుతున్నారు. ఏకంగా వాగులోకి చొచ్చుకు వచ్చి నడి మధ్యలో అడ్డంగా రాతి గోడ నిర్మించి మట్టితో చదును చేస్తున్నారు. ఫలితంగా ఈ ప్రాంత రైతాంగానికి జీవనాధారంగా ఉన్న దుందుబి అక్రమార్కుల చేతుల్లో బిక్కి చిక్కిపోయింది. బిక్కుబిక్కుమనే దుస్థితికి చేరుకుంది. ఎక్కడంటే మండలంలోని ఆల్వాన్పల్లి, కుర్వగడ్డపల్లి గ్రామాల మధ్య గుండా పారుతున్న దుందుబి వాగుకు ఒకవైపు కుర్వగడ్డపల్లి గ్రామానికి వెళ్లే రోడ్డుకు దర్జాగా పరివాహక ప్రాంతానికి కొందరు ఆక్రమించారు. అదేవిధంగా మరోవైపు తంగెళ్లపల్లి గ్రామానికి వెళ్లే దారిని అనుసరించి దుందుబి వాగులోకి చొచ్చుకు వచ్చి ప్రహరీ నిర్మించారు. మట్టితో పూడ్చ పనులు చేపట్టారు. వాగు అంతర్భాగంలోకి చొచ్చుకు వచ్చి ఏకంగా రాతి గోడ నిర్మించి మట్టితో పూడ్చి చదును చేస్తున్నారు. వాగుపై నిర్మించిన జాతీయ రహదారి వంతెన మొదలుకొని శ్రీ పరశువేదీశ్వర స్వామి మీనాంబరం ఆలయం వరకు గల భూమిని అనుసరించి వాగు పరివాహక ప్రాంతాన్ని ఆక్రమించేశారు.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే. ఫేస్ టు ఫేస్ తేల్చుకుందాం రా. ఓ ఈ అమ్మ పడవ, ఓ అమ్మ, ఓ అమ్మ నాయనా బర్నా మాధవరెడ్డి కాపాడండి నన్ను. ఓయమ్మ ఫేస్ టు ఫేస్ ఇదేందా ఇదా? ఓయమ్మ, ఓ నాయనా, ఏంది ఇది?
ప్రహరీ నిర్మాణంపై నీటిపారుదల ఆయకట్టు శాఖ అధికారులను సంప్రదించడానికి ప్రయత్నం చేస్తుండగా అధికారులు ఎక్కడ స్పందించడం లేదు. వారు ఎక్కడ ఉన్నారో కూడా తెలియడం లేదు. జిల్లా కేంద్రంలోని అధికారులను సంప్రదించడానికి ప్రయత్నించగా ఎన్నికల విధుల్లో బిజీగా ఉన్నట్లు సమాచారం. ఇక మీదటనన్న ప్రభుత్వ అధికారులు నిద్రమత్తు వీరి ఇంత బహిరంగంగా వాగు ఆయకట్టులను ఆక్రమించుకుంటున్న వారిపై చర్యలు తీసుకోవాలని దుందుబీ నది పరివాహక ప్రాంత ప్రజలు, రైతులు కోరుకుంటున్నారు. వేచి చూడాలి మరి, ప్రభుత్వ యంత్రాంగం ఇప్పటికైనా నిద్ర లేచి జరిగిన నష్ట నివారణ చర్యలు తీసుకుందా లేదా అనేది వేచి చూడాలి.